స్పీకర్ సార్, మీరు ఆ చిట్టీలు విప్పు గారు చిట్టి తెస్తున్నారు, గొంతు కట్ చేయమని, ఇంకేంటి మైక్ కట్ చేయమని, అర్థమైతలేదా? సెక్రటరీ గారు చెవిలో చెప్తుండు, విప్పు గారు చిట్టి తెస్తుండు, మా గొంతు కట్ చేయండి, మైక్ కట్ చేయండి, హరీష్ రావును మాట్లాడియకూరికి, ఇంతే కదా. ఇక ఇది మీ ప్రజాస్వామ్యం. మీ ప్రజాస్వామ్యం ఏ పాటిదో అర్థమైతలేదా ఏమి? అధ్యక్ష, ఆ రోజు పివి నరసింహారావు గారు చనిపోతే కనీసం ఈ దేశ ప్రధానమంత్రిగా పనిచేసిన మన తెలుగు బిడ్డ గుంటెడు జాగ కూడా అయ్యనటువంటి చరిత్ర మీ కాంగ్రెస్.
సార్ సార్ అధ్యక్ష, ఇది మరీ అన్యాయం. వారికి గౌరవ సభ్యులు, సీనియర్ సభ్యులని వారికి క్లారిఫికేషన్ కోసం మైక్ ఇస్తే 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు విజ్ఞప్తి చేశాం.
డిప్యూటీ సీఎం గారు,
వారు చేసి సభా వ్యవహారాల మంత్రి చేశారు, నేను చేశాను. క్లారిఫికేషన్ ఏదైనా ఉంటే అడగండి అన్నాం, అది వదిలిపెట్టారు. 2 సార్లు ఇస్తే రెండోసారి ఎక్కడికో పోయారు, మూడోసారి పివి నరసింహారావు గారి దగ్గర పోయారు. దయచేసి this is not correct అధ్యక్ష.
మీరు చాలా సీనియర్ సభ్యులు,
నేనేమంటే క్లారిఫికేషన్ సంబంధించి ఏదైనా అడిగేది ఉంటే ఒకటి అడగండి, దాంతో ముగించండి. ఎక్కడికో మాత్రం పోవటం కరెక్ట్ కాదు.
మీరు చాలా సీనియర్ సభ్యులు, క్లారిఫికేషన్కు రండి.
సార్, ఇప్పుడు నేను